JULY-24, 2024. పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఇలాగు సెలవిచ్చుచున్నాడు: నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను. అయినను వినయము గలవారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింప చేయుటకును, వినయము గల వారి యొద్దను దీన మనస్సు గలవారి యొద్దను నివసించుచున్నాను. యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనము. 31వ శిఖరము. అన్ని తరగతుల మానవులు శ్రమలు కష్టముల ద్వారా దేవుని కనుగొనవలెనని ప్రయత్నించి కనుగొనలేకపోయిరి. ఎందుకనగా జ్ఞానము, ఆచారములు, వ్రతముల ద్వారా ఎవరునూ దేవుని కనుగొనలేరు. అనేక మంది సన్యాసినులు, సన్యాసులు ఏకాంత స్థలముల యందు తమ యావజ్జీవితమును గడిపిరి. వారు దేవుని కనుగొనవలెనని కఠినమైన నేల మీద పరుండుచు సామాన్యమైన భోజనము చేయుచు వచ్చిరి గాని ఆ మార్గములో దేవుని కనుగొనలేక నిరాశ చెందిరి. ఆ మార్గము ద్వారా ఎవరునూ దేవుని కనుగొనలేరు. ఎవరైతే దీనులై నలిగిన హృదయము కలిగియుందురో అట్టివారే దేవుని చూడగలరు, ఆయనను అంగీకరించగలరు. దేవుడు ఉన్నతమును పరిశుద్ధమునైన స్థలములోను మరియు విరిగి నలిగిన హృదయము దీనమైన మనస్సును కలిగిన వారి యొద్ద నివసించును. రహస్యమిదే. దీనికి ఎక్కువ పాండిత్యం అవసరం లేదు, కానీ నిజమైన ఆంతరంగికమైన దీన మనస్సు కావలెను. గలతీలకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20లో పౌలు తన్ను గూర్చి తానేమి చెప్పుచున్నాడో గమనించుడి. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను. ఇదే నిజమైన దీనత్వము. అట్టివారు ప్రతి పరిస్థితిలోనూ ప్రభువా, నా చిత్తము కాదు, నీ చిత్తమే నెరవేరునుగాక, నా కోరిక ప్రకారము కాదు, నీ కోరిక ప్రకారమే కానిమ్ము, నా మార్గము కాదు, నీ మార్గములో నన్ను నడిపింపుము అని చెప్పుదురు. చిన్న చిన్న వాటి నిమిత్తం కూడా వారిలాగే ప్రార్థింతురు. దినదినము చనిపోవుట ద్వారా మాత్రమే దీనత్వము వచ్చును. ఎవడును తన సొంత చిత్తమునకు తానే చావలేడు. దాని కొరకు క్రీస్తు శక్తిని మనము అన్వయించుకొనవలెను. నేను క్రీస్తుతో కూడా సిల్వ వేయబడి ఉన్నాను అని పౌలు చెప్పగలిగాను. ఏలయనగా అతడు దినదినము చనిపో రహస్యమును నేర్చుకొనినని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 31వ వచనములో, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనములో, 12వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ విధముగా దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను అని దేవుడు వాగ్దానము చేసినట్లు మన రక్షణ యందు ఆనందించగలము. నిష్ఫలమైన అపజయముతో నిండిన జీవితము జీవించవద్దు. జయ జీవితం రావాలంటే అంతరంగికమైన దీన మనస్సు అవసరమని, ప్రతి చిన్న విషయంలో ఆయన చిత్తాన్ని కోరుకోవాలని, అప్పుడే దేశం యొక్క ఉన్నత స్థలము మీద నిన్ను ఎక్కించును. ఆమేన్. Praise the Lord.